మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నేడు గాడ్సే వారసులైనటువంటి బీజేపీ వాళ్ళు ఆ పేరు మార్చేసి జీ రామ్జీ అనేటువంటి కొత్త పథకాన్ని ఈరోజు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టారు. మరి గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వామపక్షాల ఒత్తిడితో ఈ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఆ రోజు సాధించడం జరిగింది. అది గ్రామీణ ప్రాంత పేదలకు చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి పథకం అది. ఆ పథకాన్ని కూడా అనేక రకాలుగా తూట్లు పొడిచారు ఈ మధ్య కాలంలో. పేదలకు ఉపాధి కూలీలు కాకుండా రోడ్ల కోసము, ప్రభుత్వ కార్యాలయాల కోసము, ఇతరత్ర అవసరాల కోసం దాన్ని ఉపయోగించుకొని ఆ నిధులను పక్కదారి మళ్లించేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మరి ఈరోజు ఆ పథకాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వము జీ రామ్జీ అనేటువంటి ఒక కొత్త పథక కొత్త కొత్త బిల్లును నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టినారు. మరి ఈ బిల్లు ప్రకారము ఆశ చూపించేందుకు 100 రోజులు కాదు 120 రోజులు అని చెప్పేసి నిధులు ఏమాత్రం పెంచకుండా మరి ఆ యొక్క పథకాన్ని తూట్లు పొడిచేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో 100 రోజులకు సంబంధించిన పని కూడా 50-60 రోజులు, 40 రోజులు మాత్రమే ఆ రకంగా పని చేయించినటువంటి వాళ్ళు ఈరోజు 125 రోజులు చెప్పేసి నిధులు పెంచకుండా ఏ రకంగా ఆ రకంగా 100 రోజులు 120 రోజులు పైసలు పెడతా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు ఆ బిల్లు ఆ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గతంలో 90% నిధులు, 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించేటువంటిది. ఈరోజు 60% మాత్రమే మేము నిధులు ఇస్తాము, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో 10% నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేక పెద్ద ఎత్తున ఉపాధి కూలీలకు బిల్లులు పెండింగ్ పెట్టిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఈరోజు 40% నువ్వు కట్టించాలంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు లేదు, నువ్వు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డబ్బులు లేదు. ఆ రకంగా ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ పథకాన్ని ఖచ్చితంగా గత పథకం ఏదైతే ఉందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ పథకం అనేటువంటిది దాన్ని ఆ రకం కొనసాగించాలా, 200 రోజులు పని దినాలు కల్పించాలా, 600 రూపాయలు ఆ రకం కూలిచ్చి ప్రభుత్వం ఆ రకంగా పేదలకు అన్ననివ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకు ఈ 11 ఏళ్ల కాలంలో 17 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క రుణాలు మాఫీ చేసినారు. ఇది లక్షల మంది, కోట్ల మంది పేద గ్రామీణ కార్మికులు పనులు చేసుకోవడానికి ఆ రకంగా ఉపాధి హామీ పథకానికి 1 లక్ష రూపాయల కోట్లు కూడా ఆ రకంగా కేటాయించే పరిస్థితి ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం పెద్ద పెద్ద ధనవంతులకు అనుకూలంగా పనిచేస్తుంది తప్ప పేదలకు ఏమాత్రం అనుకూలంగా పనిచేసే పరిస్థితి లేదు. కాబట్టి గత పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని ఆ రకంగా కొనసాగించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు మౌన దీక్ష చేస్తా ఉన్నాం.